విశాఖపట్నం రైల్వే స్టేషన్లో ఆగి ఉన్న కోర్బా ఎక్స్ప్రెస్లో ఆదివారం ఉదయం అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. రైల్వే అగ్నిమాపక సిబ్బంది వెంటనే స్పందించి అగ్నికీలలను అదుపులోకి తీసుకొచ్చారు. ప్రమాద సమయంలో రైలులో ప్రయాణికులు లేకపోవడంతో ప్రాణ నష్టం జరగలేదు. బి సెవెన్ ఏసీ బోగీలో షార్ట్ సర్క్యూట్ జరగడమే ప్రమాదానికి కారణమని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. ఈ ఘటనపై తూర్పు కోస్తా రైల్వే విచారణకు ఆదేశించింది. కోర్బా ఎక్స్ప్రెస్ ఉదయం ఆరున్నర గంటలకు విశాఖ స్టేషన్లోని నాలుగవ నెంబర్ ప్లాట్ఫామ్ పైకి చేరుకుంది. దాన్ని మధ్యాహ్నం రెండు గంటలకు విశాఖ కడప తిరుమల ఎక్స్ప్రెస్గా నడుపుతారు. నిర్వహణ కోసం రైలును కోచింగ్ యార్డుకు తరలించేందుకు సిద్ధమవుతున్నారు. ఉదయం తొమ్మిది ఇరవై గంటల సమయంలో B seven third A C bogie మరుగుదొడ్డి నుంచి పొగ రావడాన్ని ఆర్పీఎఫ్ క్యాటరింగ్ స్టాల్ సిబ్బంది గమనించారు. వారిచ్చిన సమాచారంతో రైల్వే అధికారులు, అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన అక్కడకు చేరుకున్నారు. బోగీ నుంచి దట్టమైన పొగ రావడంతో లోపలికి వెళ్లడానికి వీలు పడలేదు. కిటికీల అద్దాలను పగలగొట్టి మంటలను అదుపులోకి తీసుకున్నారు. బి సెవెన్ బోగీలో చెలరేగిన మంటలు వేగంగా ఇటు బి సిక్స్, అటు ఎం వన్ బోగీలకు వ్యాపించాయి. రైల్వే సిబ్బంది ఆయా బోగీలను వేరుచేసి ప్రమాద తీవ్రతను తగ్గించారు. ఘటనలో బి సెవెన్ పూర్తిగా దగ్ధమైంది. పైన సీలింగ్ నుంచి బెర్తుల వరకు అన్నీ కాలి బూడిదయ్యాయి. బి సిక్స్, ఎం వన్ బోగీలు పాక్షికంగా దగ్ధమయ్యాయి. ఈ ప్రమాదంలో కొన్ని రైళ్ల రాకపోకలకు స్వల్ప అంతరాయం ఏర్పడింది.